మండపేట నియోజకవర్గంలోని రాయవరం గ్రామంలో ఒక స్కూల్ కరస్పాండెంట్ తన బాధ్యతలను పక్కన పెట్టి ఒక 9వ తరగతి చదివే పసిబిడ్డపై లైంగిక దాడి చేసిన ఘటన చాలా దుర్మార్గమైంది. ఈ అమానుష చర్య వల్ల బాధిత చిన్నారి ప్రస్తుతం 3 నెలల గర్భవతిగా ఉండడం, ఏ కళ్ళు చూసిన కన్నీరు ఆపలేని స్థితి నెలకొంది. ఇది కేవలం ఒక బాలిక జీవితాన్ని నాశనం చేసిన ఘటన మాత్రమే కాదు, సమాజాన్ని, మనుషత్వాన్ని అపహాస్యం చేసిన దారుణం. ఇలాంటి అపహాస్యమైన చర్యలకు పాల్పడిన వ్యక్తిని కఠినంగా శిక్షించకపోతే రేపటి పిల్లల భవిష్యత్తు ప్రశ్నార్థకం అవుతుంది. బాలికకు పూర్తి న్యాయం జరగాలి. ఆ కుటుంబానికి ప్రభుత్వమే భరోసాగా నిలవాలి. పోలీసులు వెంటనే పోక్సో చట్టం కింద కేసు నమోదు చేసి వేగంగా విచారణ జరిపి నిందితుడికి ఉదాహరణకు నిలిచే శిక్ష విధించాలి. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా స్కూళ్ళల్లో, హాస్పిటల్లో, విద్యా సంస్థలన్నింటిలోని సమగ్ర బాధ్యత చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.